మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. ఇది one seventy seven square yards, west ఫేస్లో ఉన్న ఓపెన్ ప్లాట్. ప్లాట్ ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది థర్టీ టూ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి. మనకి ఈ ప్లాట్కి వీధి పోటు ఉంటుంది, అందువల్ల మనకి ప్రైస్ అనేది చాలా తక్కువగా వస్తుంది. యాక్చువల్గా అక్కడ market rate forty five thousand per square yard వరకు నడుస్తుంది. మనకు థర్టీ థౌజండ్ వరకు మాత్రమే వస్తుందండి. ప్లాట్కి ఎల్ఆర్ఎస్ టోకెన్ కూడా పే చేసి ఉంది. సరౌండెడ్ అన్ని హౌసెస్ ఉన్నాయి. మంచి డెవలప్ అయిన ఏరియా. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.